ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది ఎన్. మణి. ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మూడు దేశాల పర్యటనలో భాగంగా ఈరోజు సైప్రస్ చేరుకున్నారు. భారతదేశాన్ని నక్సలిజం రహితంగా నిలిపే దిశగా పనిచేస్తున్నామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా పేర్కొన్నారు. భారత్ 2030 నాటికి పునరుత్పాదక ఇంధన సామర్థ్యం 500 గిగావాట్లకు పెంచాలనే లక్ష్యంగా పనిచేస్తున్నామని కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి వెల్లడించారు. ఆవిష్కరణలు, పరిశోధనల సౌలభ్యాన్ని పెంపొందించే దిశగా విధాన సంస్కరణలను కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ ఈరోజు ప్రకటించారు. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మూడు దేశాల పర్యటనలో భాగంగా ఈరోజు సైప్రస్ చేరుకున్నారు. లార్నాకా అంతర్జాతీయ విమానాశ్రయంలో సైప్రస్ అధ్యక్షులు నికోస్ క్రిస్టోడ్యూలైడ్స్ స్వాగతం పలికారు. ఇరువురు నాయకులు లెమెసోస్లో రెండు దేశాల పారిశ్రామికవేత్తలతో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తారు. రేపు ప్రధానమంత్రి మోదీ నికోసియాలో అధ్యక్షులు క్రిస్టోడ్యూలైడ్స్తో అధికారిక ద్వైపాక్షిక చర్చలు జరుపుతారు. వాణిజ్యం, పెట్టుబడి, విద్య, డిజిటల్ సహకారం, ప్రాంతీయ భద్రత తదితర కీలక రంగాలపై చర్చించనున్నారు. భారతదేశం యూరోపియన్ యూనియన్ భాగస్వామ్యం, భారతదేశం మిడిల్ ఈస్ట్ యూరప్ ఎకనామిక్ కారిడార్తో సహా విస్తృత అంతర్జాతీయ పరిణామాలపై కూడా నాయకులు అభిప్రాయాలను పంచుకునే అవకాశం ఉంది. ఉగ్రవాదంపై భారత్ చేస్తున్న పోరాటంలో భాగస్వామ్య దేశాలు చూపిన దృఢ మద్దతుకు కృతజ్ఞతలు తెలిపేందుకు తన పర్యటన ఒక అవకాశమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటనకు వెళ్లే ముందు అన్నారు. కెనడాలో జరిగే G7 శిఖరాగ్ర సమావేశం ప్రపంచ సమస్యలు, ప్రాధాన్యతలపై అభిప్రాయాలు పంచుకోవడానికి వేదికని ప్రధానమంత్రి చెప్పారు. క్రొయేషియా పర్యటన పరస్పర ఆసక్తి ఉన్న రంగాలలో ద్వైపాక్షిక సహకారానికి కొత్త మార్గాలను తెరుస్తుందని, ఇరు దేశాలు సన్నిహిత సాంస్కృతిక సంబంధాలను కలిగి ఉన్నాయని ఆయన అన్నారు. భారతదేశ పవన విద్యుత్ సామర్థ్యం గత సంవత్సరంతో పోలిస్తే 10.5% కంటే ఎక్కువ పెరిగి 51.5 గిగావాట్లకు చేరుకుందని కేంద్ర పునరుత్పాదక ఇంధన శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి పేర్కొన్నారు. ఈ రోజు గ్లోబల్ పవన విద్యుత్ దినోత్సవం సందర్భంగా బెంగళూరులో నిర్వహించిన కార్యక్రమంలో కేంద్ర మంత్రి మాట్లాడుతూ, సౌరశక్తి నుండి పవన విద్యుత్ వరకు దేశం ప్రకాశవంతమైన, స్థిరమైన భవిష్యత్తుకు మార్గం సుగమం చేస్తోందని అన్నారు. గత సంవత్సరం 193.58 గిగావాట్లుగా ఉన్న పునరుత్పాదక ఇంధన సామర్థ్యం ఏడాదిలో 17.13% పెరిగి 226.74 గిగావాట్లకు చేరుకుందని తెలియజేశారు. సౌర విద్యుత్ సామర్థ్యం 31.49% పెరిగి సంవత్సర కాలంలో 84.28 గిగావాట్ల నుండి 110.83 గిగావాట్లకు చేరుకుందని చెప్పారు.
భారత్ 2030 నాటికి పునరుత్పాదక ఇంధన సామర్థ్యం 500 గిగావాట్లకు పెంచాలనే లక్ష్యంగా పనిచేస్తోందని ప్రహ్లాద్ జోషి వెల్లడిస్తూ,
India is going to become the manufacturing hub of the world, and we will be competing with many of our neighbors, including Vietnam, China, everything we are competing. So when we want to compete there, the basic thing what we need is power. So is power mein humko we need to more renewable power because of the policies of the government, because of the encourage from the government. With the cooperation of the state and center, we have been able to achieve 110 gigawatt renewable energy in just 10 years.
భారతదేశాన్ని నక్సలిజం రహితంగా నిలిపే దిశగా పనిచేస్తున్నామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా పేర్కొన్నారు. ఉత్తరప్రదేశ్లోని లక్నోలో నూతనంగా నియమితులైన 60,244 మంది కానిస్టేబుళ్లకు నియామక పత్రాలను అందించే కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా హోంమంత్రి మాట్లాడుతూ, గతంలో 11 రాష్ట్రాలలో విస్తరించిన నక్సలిజం నేడు కేవలం 3 జిల్లాలకే పరిమితమైందన్నారు. దేశ పోలీసు బలగాల ఆధునీకరణ ప్రభుత్వం చేపట్టిందని, సాంకేతికత సహాయంతో పూర్తి పారదర్శకతతో నియామకాలు జరిగాయని తెలిపారు. రాష్ట్రంలో ఇప్పుడు చట్టబద్దమైన పాలన నడుస్తోందని అమిత్ షా వెల్లడిస్తూ,
भारतीय न्याय संहिता, भारतीय नागरिक सुरक्षा संहिता और भारतीय साक्ष्य अधिनियम, ये तीनों कानून मैं आज आपके सामने बोलकर जाता हूं, 5 साल के अंदर देश में ऐसी स्थिति आएगी कि कोई भी एफआईआर हुआ, वो एफआईआर का सुप्रीम कोर्ट तक न्याय नागरिक को 3 साल के अंदर मिल जाएगा। इस प्रकार की व्यवस्था बनने जा रही है।
అదేవిధంగా ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ మాట్లాడుతూ, ప్రధానమంత్రి ఆకాంక్షించిన అమృత్ కాల్ లక్ష్యాలను సాధించడం పట్ల నిబద్దతకు ఈ కార్యక్రమం నిదర్శనంగా నిలుస్తుందన్నారు. 60,000 ఉద్యోగాలకు 48 లక్షలకు పైగా దరఖాస్తులు రాగా, UP police recruitment promotion board ద్వారా 12,048 మంది మహిళా కానిస్టేబుళ్లతో సహా మొత్తం 60,244 మంది కానిస్టేబుళ్లను నియమించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. ఎయిర్ ఇండియా విమాన ప్రమాదంలో ఇప్పటివరకు మొత్తం 32 మంది డీఎన్ఏ నమూనాలు సరిపోలాయని, 14 మంది మృతదేహాలను వారి కుటుంబాలకు అప్పగించామని గుజరాత్లోని అహ్మదాబాద్ సివిల్ ఆసుపత్రి అదనపు సూపరింటెండెంట్ డాక్టర్ రజనీష్ పటేల్ తెలిపారు. మృతుల్లో నలుగురు అహ్మదాబాద్కు చెందినవారు కాగా ఇద్దరు వడోదరకు చెందినవారు. ఖేడా, అరావళి, బొటాడ్, ఉదయ్పూర్కి చెందినవారు ఒక్కొక్కరు చొప్పున, 4 మంది మెహసానాకు చెందినవారు ఉన్నారు. గుజరాత్ పూర్వ ముఖ్యమంత్రి విజయ్ రూపాణి డీఎన్ఏ వారి బంధువులతో ఈ రోజు ఉదయం సరిపోలిందని రాష్ట్ర హోంమంత్రి హర్ష్ సంఘ్వి ప్రకటించారు.
ఆవిష్కరణలు, పరిశోధనల సౌలభ్యాన్ని పెంపొందించే దిశగా విధాన సంస్కరణలను కేంద్ర శాస్త్ర సాంకేతిక శాఖ సహాయ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ ఈరోజు ప్రకటించారు. దేశవ్యాప్తంగా ఆవిష్కర్తలు, పరిశోధకులకు, శాస్త్రవేత్తలు, పరిశోధనా సంస్థలు ఉపయుక్తంగా ఇవి నిలవనున్నాయి. న్యూఢిల్లీలో ఈరోజు విలేకరుల సమావేశంలో జితేంద్ర సింగ్ మాట్లాడుతూ దేశంలో పరిశోధన, ఆవిష్కరణలకు అనుకూల పరిస్థితులను కల్పించే ప్రక్రియలో భాగంగా నూతన విధాన సంస్కరణలు చేపడుతున్నామని చెప్పారు. పరిశోధనా సంస్థలు ప్రత్యేక పరిశోధనా పరికరాలను సమకూర్చుకోవడం కోసం గవర్నమెంట్ ఈ మార్కెట్ ప్లేస్ జెమ్ నుంచి మినహాయింపు ఇస్తున్నామని తెలిపారు. ఇప్పుడు 200 కోట్ల రూపాయల వరకు గ్లోబల్ టెండర్లను ఆమోదించే అవకాశం సంస్థలకు అందిస్తున్నట్టు కేంద్ర మంత్రి వెల్లడిస్తూ.
Importance of the subject and also the urgency to disseminate it as early as possible, particularly among the youth across the length and breadth of this country, because this has a lot of stake with the young aspirants, youth scholars, young startups, young innovators. So it is highly, highly relevant to the Ministry of Higher Education. And in fact, I think more than the number of institutions that fall in the purview of science and technology, there are larger number of institutions falling in the purview of the higher education. And even though this government had introduced the options like GeM portal with all the sincerity to bring in more of transparency and objectivity.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సన్నాహకంలో భాగంగా ఈరోజు కురుక్షేత్రంలోని బ్రహ్మ సరోవరంలో హర్యానా రాష్ట్ర ముఖ్యమంత్రి నయాబ్ సింగ్ సైని యోగా మారథాన్ను ప్రారంభించారు. హర్యానా యువతను యోగాతో అనుసంధానిస్తూ మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంచుతామని ప్రతిజ్ఞ చేసినట్టు ముఖ్యమంత్రి తెలిపారు. ఈ యోగా మారథాన్లో పెద్ద సంఖ్యలో పిల్లలు, సైనికులు, మహిళలు పాల్గొన్నారు. ఈ నెల 21న అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా కురుక్షేత్రలో యోగా శిబిరం నిర్వహిస్తామని ముఖ్యమంత్రి చెప్పారు. ఉత్తరాఖండ్లోని కేదార్నాథ్ ప్రాంతంలోని గౌరీకుండ్ ఖార్క్ కొండ ప్రాంతంలో ఈరోజు హెలికాప్టర్ కూలిపోయింది. ఈ ప్రమాదంలో పైలట్, ఆరుగురు యాత్రికులతో సహా ఏడుగురు మరణించారు. హెలికాప్టర్ ఈ ఉదయం కేదార్నాథ్ నుండి గుప్తకాశీకి బయలుదేరి గౌరీకుండ్ సమీపంలో కూలిపోయిందని Directorate General of Civil Aviation తెలిపారు. ప్రమాద సమాచారం అందిన వెంటనే సహాయక బృందాలు సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు ప్రారంభించాయి. ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి 2 రోజుల పాటు హెలికాప్టర్ సేవలను నిలిపివేయాలని ఆదేశించారు. ప్రమాదంపై తీవ్ర విచారం వ్యక్తం చేస్తూ ప్రయాణికుల భద్రతకు అత్యంత ప్రాధాన్యతనిస్తామని, తగిన దర్యాప్తు అనంతరం హెలికాప్టర్ సేవలను తిరిగి ప్రారంభిస్తామని ఆయన అన్నారు. ముందు జాగ్రత్తగా డీజీసీఏ ఇప్పటికే చార్ధామ్కు హెలికాప్టర్ సేవల పరిమితిని తగ్గించింది. ఆకాశవాణి వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మూడు దేశాల పర్యటనలో భాగంగా ఈ రోజు సైప్రస్ చేరుకున్నారు. భారతదేశాన్ని నక్సలిజం రహితంగా నిలిపే దిశగా పనిచేస్తున్నామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా పేర్కొన్నారు. భారత్ 2030 నాటికి పునరుత్పాదక ఇంధన సామర్థ్యం 500 గిగావాట్లకు పెంచాలనే లక్ష్యంగా పనిచేస్తున్నామని కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి వెల్లడించారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం 6:45 ప్రాంతీయ వార్తలు వింటారు.